ఒకప్పుడు మన టాలీవుడ్ ఇండస్ట్రీలో హీరో, మొన్న ఒక సినిమాలో విలన్గా చేశారు. అయితే ఇప్పుడు కాంట్రవర్సీకి కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోయారు పాపం మన శివాజీ గారు. మొన్నటి వరకు biggboss బజ్లో ఆయన అడిగే ప్రశ్నలకు కంటెస్టెంట్స్కి చుక్కలు కనిపించాయి. ఆయన ప్రశ్నలతో బజ్ ఇంటర్వ్యూని ఇరగదీసేస్తున్నారు అనే టాక్. ఒక్కసారిగా biggboss పూర్తయిందో లేదో రీసెంట్గా ఓ మూవీ ప్రమోషన్లో ఆయన మాట్లాడిన మాటలతో సోషల్ మీడియాలో ప్రస్తుతం ఆయన పైన కాంట్రస్ కాంట్రవర్సీస్ మామూలుగా రావట్లేదని చెప్పాలి. అయితే శివాజీ గారు కూడా ఒకప్పుడు biggboss సీజన్ సెవెన్లో one of the contestant, top ఫైవ్లో ఒక కంటెస్టెంట్ అని చెప్పాలి. అయితే biggboss అంటే ఆయనకి చాలా ఇష్టమని, అందుకనే biggboss బజ్ ఇంటర్వ్యూ కూడా చేస్తున్నానంటూ ఇప్పటికే కొన్ని ప్రమోషన్స్లో భాగంగా ఆయన చెప్పడం జరిగింది. హీరోగా ఆయన చేసినప్పుడు ఎన్ని అవకాశాలు అందుకున్నారో తెలియదు, కానీ ఒకే ఒక సినిమాతో మాత్రం విలన్ పాత్ర ద్వారా జనాల్ని బాగా ఆకట్టుకొని వరుస అవకాశాలను అయితే దక్కించుకుంటున్నారు. మొన్న రీసెంట్గా కోర్టు మూవీలో మంగపతి పాత్రలో నటించారు శివాజీ గారు. శివాజీ గారు ఆయన నటనతో నిజంగా ఆడియన్స్ని అలరించి మంచి అవకాశాల్ని వరుసగా అందుకుంటున్నారు. అలానే ఒకవైపు బజ్ ఇంటర్వ్యూ చేస్తూనే దండోరా మూవీ సినిమాలో నటించారు. ఈ సినిమా ప్రమోషన్లో భాగంగా చాలా ఈవెంట్స్కు హాజరవుతున్న శివాజీ గారు వరుసగా అమ్మాయిల డ్రెస్సింగ్ సెన్స్ కోసం మాట్లాడటం మొదలుపెట్టేశారు. అయితే అమ్మాయిలకైనా అవ్వచ్చు, అబ్బాయిలకైనా అవ్వచ్చు, ఎవరికైనా మంచి మాటలు చెప్పడంలో పెద్దగా తప్పేమీ లేదు. కానీ చెప్పే మాట తీరు అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్పుకోవాలి. శివాజీ గారు పర్టికులర్గా అమ్మాయిల డ్రెస్సింగ్ కోసం మాత్రమే అక్కడ ఎక్కువసార్లు మాట్లాడటంతో ప్రస్తుతం ఆయన పైన కాంట్రవర్సీ మామూలుగా లేదు. సోషల్ మీడియాలో వరుసగా చాలామంది ఆయన మాట్లాడిన మాటలపై రోజు రోజుకి రియాక్ట్ అవుతున్నారు. మొదట ఆయన మాట్లాడిన మాటలపై అనసూయ రియాక్ట్ అయితే ఇప్పుడు చిన్మయి సైతం రియాక్ట్ అయ్యి పోస్ట్ చేయడం మొదలుపెట్టింది. ఇక మీరు ఒక సినీ ఇండస్ట్రీలో ఉంటూ యాక్టర్స్ కోసం మాట్లాడటం, అలానే మీరు మాట్లాడే మాట తీరు సరిగ్గా లేకుండా ఇతరుల కోసం మాట్లాడడం మాత్రం కరెక్ట్ కాదంటూ చిన్మయి ఈ నిన్న రియాక్ట్ అవ్వడం జరిగింది. అయితే ఇంతకీ శివాజీ గారు మాట్లాడిన మాటలంటే డ్రెస్సింగ్ సెన్స్ కోసం అని చెప్పుకోవచ్చు. ఇక సో ఈ దండోరా ప్రమోషన్లో వెళ్తూ అమ్మాయిలు చీర కట్టులోనే అందం ఉంటుంది, సో చీర కట్టుకోండి అని చెప్పడంలో తప్పేమీ లేదు, కానీ సామాన్లు కనబడేలాగా అని మాట్లాడిన ఆ మాట తీరు మాత్రం తప్పని చెప్పుకోవచ్చు. అయితే ఆ మాట చెప్పే విధానం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మనం క సరిగ్గా కన్వే చేయలేనప్పుడు సైలెంట్గా ఉండటమే మంచిది కొన్నిసార్లు. కానీ ఇప్పుడు అమ్మాయిల్లో చాలామంది అలానే సెలబ్రిటీస్ సైతం ఈ మాటలపైన స్పందిస్తున్నారు. మీరు రెచ్చగొ సైలెంట్గా ఉన్న వాళ్ళని రెచ్చగొడుతున్నారా, లేకపోతే అమ్మాయిల్ని తక్కువ చేసి మాట్లాడుతున్నారా అంటున్నారు. నిజంగానే శివాజీ గారు చెప్పడం చాలా మంచి మాటలే చెప్పారు. మొన్న నిధి అగర్వాల్కి లూలు మా మహల్ దగ్గర జరిగిన ఇన్సిడెంట్ కోసం మాట్లాడారు. అలానే ఇప్పుడు డ్రెస్సింగ్ ఏదైతే ప్రజెంట్ హీరోయిన్స్ డ్రెస్సింగ్ మెయింటైన్ చేస్తున్నారో అది కరెక్ట్ కాదు, చీరలోనే మన అందం ఉంటుందని, ఒకప్పుడు హీరోయిన్స్ చీర కట్టుకొని ఎంతో మంచిగా అలరించారని, మంచి సక్సెస్ అందుకున్నారని, అలానే ఇప్పటి వాళ్ళు కూడా ఉంటే ఎటువంటి ప్రాబ్లమ్స్ రావు రావని, చీరకట్టులో ఉన్న అందము సామాన్లలో ఉండదు, సామాన్లు కనిపించడంలో ఉండదు అని చెప్పిన మాట మాత్రం సగం కరెక్ట్ ఉన్నా ఇంకో సగం మాత్రం కరెక్ట్ అని మనం చెప్పలేము. ఎందుకంటే ఆ సామాన్లు కనబడేలాగా అని చెప్పకుండా చీర కట్టులోనే అందం ఉంటుంది. ఒకప్పటి హీరోయిన్స్ ఎలా చీరల్లో మనల్ని అలరించారో ఇప్పుడు హీరోయిన్స్ కూడా అలా చీరలు కట్టుకొని ఈవెంట్స్కి వచ్చినప్పుడు కూడా చీరలు కట్టుకొని అందంగా కనిపిస్తే బాగుంటుంది. సో చాలా బాగుంటుందని ఇలా ఏదైనా చెప్పుంటే శివాజీ గారు చాలా బాగుండేది. కానీ సామాన్లు కనపడితేనే అందం అనుకుంటున్నారు, అది తప్పు అని, ఆ సామాన్లు అనే పదం చాలా రాంగ్ అని ఇప్పుడు జనాలు శివాజీ గారిని ఏకిపారేస్తున్నారు. అయితే ఇదే విషయం పైన శివాజీ గారు కూడా స్పందించి సోషల్ మీడియాలో ఆయన ఈ విషయంపై మాట్లాడుతూ, నేను మాట్లాడింది కరెక్టే, కాకపోతే చెప్పే విధానం అనేది కరెక్ట్గా లేదు అంటూ ఆయన ఈ విషయాన్ని ఒప్పుకోవడం కూడా జరిగింది. ఓ వీడియోనైతే షేర్ చేశారు. అయినా సరే ఈ విషయం ఇంకా ఇంకా పెద్దదవుతుందనే చెప్పాలి. ఎందుకంటే డే బై డే ఒకరు ఇద్దరు కాదు, దాదాపు చాలామంది ఆడవాళ్ళు కూడా దీనిపైన రియాక్ట్ అవుతున్నారు. కేవలం సెలబ్రిటీస్ మాత్రమే కాదు, కామన్గా కామన్ పీపుల్ కూడా ఎవరైతే సోషల్ మీడియాస్లో యాక్టివ్గా ఉంటారో వాళ్ళు సైతం ఈ విషయం పైన రియాక్ట్ అవుతూ ఆడవాళ్లను ఇలా ప్రత్యేకించి మాట్లాడటం అసలు బాగోలేదని, వాళ్ళ డ్రెస్సింగ్ వాళ్ళ ఇష్టంగా ఉంటుంది అంటూ కూడా వ్యతిరేకంగా శివాజీ గారికి ఏకిపారేస్తున్నారు. మరి శివాజీ గారు చెప్పిన మాటలపై మీ ఫీలింగ్ ఏంటి? శివాజీ గారు కరెక్టా, లేకపోతే ఆయన మాట్లాడిన మాటల్లో ఏ తప్పు ఉంది అన్నది కామెంట్స్లో చెప్పండి.